సమాజంలో జరుగుతూ ఉన్న విషయాలను దృష్టిలో ఉంచుకొని నేను మీతో కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. అవేంటంటే, ముఖ్యంగా రాజకీయాలు. రాజకీయాల్లో రాణించడం, యువత రాజకీయాల్లో రాణించడం మంచిదే. యువతే కావాలి, దేశానికి ప్రాతినిధ్యం వహించాల్సింది కూడా యువతే. కానీ ఇక్కడ జరిగే పొరపాటు ఏంటంటే, రాజకీయాల్లో రాణించాలంటే క్రియాశీలకంగా ఉండటం, లేదా ఒక వ్యక్తి దగ్గర, ఒక ప్రజాప్రతినిధి దగ్గర, ఒక నాయకుడి దగ్గర అనుచరుడిగా కొనసాగటం. ఇక్కడ ఏం జరుగుతుందంటే, చాలామంది ప్రత్యక్ష రాజకీయాల్లో ఎన్నికల్లో పోటీ చేయటం లాంటివి కాకుండా రాజకీయ నాయకుల దగ్గర, ప్రజాప్రతినిధుల దగ్గర ఫాలోవర్స్గా, అనుచరులుగా చాలామంది యువత ఉంటా ఉన్నారు. రాజకీయ నాయకుల దర్పము, టిక్కుటక్కు చూసి వాళ్ళ దగ్గర అనుచరులుగా ఉండి మనమేదో మహత్కార్యం చేస్తూ ఉన్నాం అనుకొని వాళ్ళ దగ్గర ఉండి చదువుకోకుండా వాళ్ళు ఇచ్చే పాకెట్ మనీ, జేబు ఖర్చులు, ఇంట్లో చదువుకుంటే మన తల్లిదండ్రులు ఇస్తారు, అంతకంటే మంచి జీవితం, మంచి భవిష్యత్తు ఉన్నదన్నది పక్కన పెట్టి వీళ్ళు ఇచ్చే చిల్లర టిప్పులు, ఇచ్చే పైసల్ని దృష్టిలో ఉంచుకొని చదువును, కన్నవాళ్ళ కలల్ని పక్కన పడేసి వాళ్ళ అనుచరులుగా కొనసాగుతాం. వాళ్ళ లైఫ్ ఎయిమ్ ఒకటి ఉంటుంది. ఒకసారి డబ్బులు ఖర్చు పెట్టి ఓటర్లను కొనుక్కొని ప్రలోభ పెట్టి పదవులకు వచ్చిన తర్వాత జీవితానికి సరిపడా సంపాదించుకోవాలి, అందుకు ఒక టీంని ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళను మెట్లలాగా ఉపయోగించుకొని ఎదగాలి, మన లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలనుకునే రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు. అది మనం గ్రహించలేకుండా వాళ్ళ దగ్గర ఉంటాం. మన ఏమంటారు, మన జీవితంలో విలువైన క్షణాలని, కాలాన్ని, ఉద్యోగ వయస్సుని ఇవన్నీ అక్కడ కోల్పోయిన తర్వాత ఆ రాజకీయ నాయకుడు ముసలోడు అయిపోయో, లేకుంటే రాజకీయ నాయకుడు లేదో అయిపోయి సెటిల్మెంట్ అయిపోయి వాళ్ళు మంచిగా సెటిల్ అయిపోయి పిల్లలకు సరిపోయే ఆస్తులు సంపాదించుకొని వాళ్ళ మా నాన్న వాళ్ళు ఉంటారు. కొన్ని రోజులు మనం కనబడ్డ తర్వాత నమస్తే, సలాం, వాలేకుం సలాం ఇవి అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నావు, కుశల ప్రశ్నలు అడిగి అయ్యో అట్లా చేస్తున్నావు అబ్బా, ఏదో మామూలుగా మాటలు మాట్లాడతారు. మసిపూసి మారేడికాయ, లేకుంటే పుండుకు ఆయింట్మెంట్ పెట్టినట్టు నాలుగు మాటలు మాట్లాడి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. మన పరిస్థితి ఏంటి? వయసు వచ్చిందని తల్లిదండ్రులు పెళ్లి చేస్తారు, వేరే పని చేయలేము, చదువుకున్న చదువు లేదు, మనల్ని నమ్మి ఏ ఒక్కడు ఒక రూపాయి ఇవ్వడు. ఏమైనా వ్యాపారం చేద్దామన్నా ఆ కూలి పని ఈ కూలికి పని పోయి జీవితాలు ఆగం చేసుకొని ఉన్నత భవిష్యత్తును రాజకీయ నాయకుల కాళ్ళ కాడ పెట్టి అబాసు పాలు కాదు, అసలు దాన్ని వర్ణించడానికి మాటలు లేకుండా జీవితాలే ఛిద్రమైపోయిన కుటుంబాలు నాశనమైపోయిన పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకు నేను చెప్పేది ఏంటంటే, ప్రస్తుత పరిస్థితులలో పేరు మోసిన రాజకీయవేత్తలు చాలామంది ఉన్నారు. పేరు మోసిన వాళ్ళు, ప్రజలలో వాళ్ళు తెచ్చిన సంస్కరణలు, వాళ్ళు ప్రజల కోసం చేసిన పనులు చూసి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి నాయకుల్ని చాలామందిని మన పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, మనం కూడా చూసినాం. అలాంటి గొప్ప నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళు చిరస్థాయిగా నిలిచిపోయే నాయకులు ఉన్నారు. వాళ్ళని చూసి రాజకీయాలకు మనలాంటి వాళ్ళు చాలామంది రావచ్చు. కానీ రాజకీయాలు చేయండి, కానీ ఎవరో ఒకరి దగ్గర రాజకీయ అనుచరుడిగా ముద్రపడి మాత్రం దయచేసి మీ బతుకుల్ని ఛిద్రం చేసుకోకండి. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉంటారు. ఆ నాయకుడికి కొందరు అనుచరులు ఉంటారు, ఆ నాయకురాలకి ఒక టీం ఉంటుంది. వాళ్ళు మాత్రం ఆ కమిషన్లు ఈ కమిషన్లు అవి ఇవి అని చెప్పి ఏదో ఒక పనులు చేసుకుంటా బాగుపడుతూ ఉంటారు తప్ప, మనం మన పార్టీ మనోడు అన్న అని మనం మనోళ్ళకు వేల మందికి వాయిస్ ఇచ్చుకుంటా చెప్పి లక్షలాది మంది దగ్గర మనం వాయిస్ పెట్టి వాళ్ళ కోసం పనిచేస్తే మాత్రం తప్పకుండా నేను చెప్పేది ఒకటే, అబాసు పాలైపోతారు, ఎటుగాని జీవితాలు అయిపోతాయి. దయచేసి గుర్తుంచుకోండి, మనం ఏ రాజకీయ పార్టీకి పనిచేస్తున్నాం, ఏ నాయకుని కోసం పనిచేస్తున్నాం, వాళ్ళ గత చరిత్ర ఏంటి, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళని నమ్ముకొని వచ్చిన వాళ్ళకు ఏమైనా భవిష్యత్తు చూపెడతారా, కనీసం పండగ పబ్బాలకైనా వాళ్ళ కడుపు నిండింది, వాళ్ళ కుటుంబాలు ఎట్లున్నాయి అన్నది చూస్తారా, చూశారా, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటన్నది మాత్రం తప్పకుండా మీరు అవి గ్రహించాలి అని నేను ఇప్పుడు మీ అందరికి నేను చెప్పేది ఈ విషయమే. ఇది చాలా ముఖ్యమైన విషయం. రాజకీయాలు రాజకీయాలు అని తిరుక్కుంటా తల్లిదండ్రులు మనపై పెట్టుకున్న ఆశల్ని వమ్ము చేసి ఆ ఆశలన్నీ పట్టుకెళ్ళి రాజకీయ నాయకుడి కాళ్ళ దగ్గర పెట్టి ఆయన ఉన్నతి కోసం కష్టపడి వయసు అయిపోయి మా పెళ్ళిళ్ళు అయిన తర్వాత పెళ్ళం పిల్లలకు ఒక్క పూట కూడు పెట్టలేని పరిస్థితి. ఏదైనా పండగ వచ్చిందంటే మన భార్య మన పిల్లలు ఎదుటోళ్ళ ముఖం చూడాల్సిన పరిస్థితి. ఏదో ఇంకేదన్నా ఒక కార్యక్రమం ఉందంటే మనం బయటికి వెళ్తే మనం వచ్చేదాకా ఇంట్లో ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇంకేంటంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా మనల్ని నమ్మి ఒక రూపాయి ఇవ్వలేని పరిస్థితి. ఇది రాజకీయం చేసి రాజకీయ నాయకుడికి ఉపయోగపడి మీరు కట్టుకునే మూట ఇదే. దయచేసి ముందు చదువుకోండి. రాజకీయాలు చేయాలంటే 24 గంటలు ఆఫీసుల చుట్టూ, ఆ నాయకుడి చుట్టూ, ఈ నాయకుడి చుట్టూ జీ హుజూర్ అనుకుంటూ తిరగాల్సిన అవసరం లేదు. రాజకీయాలు చేసే అవకాశం ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయం చేయండి, తర్వాత మీ పనులు మీరు చూసుకోండి. ఎందుకంటే మనము మాయమాటలు చెప్పలేము. మసిపూసి మారేడుకాయ చేసి తిమ్మిని బమ్మి చేసి అది చేస్తాం ఇది చేస్తామని కొంపలు కూల్చి మన కొంప కట్టుకునే అంత అది కూడా మనకు ఉండదు. ఎందుకంటే మనం నిజాయితీగా బ్రతికేటోళ్ళం. మన భుజం మీద చేయేస్తే సంతోషపడి ప్రాణాలు ఇచ్చే లాంటి వ్యక్తిత్వం మనసున్న మనం రాజకీయాలకు, ఇప్పుడున్న రాజకీయాలకు పనికిరాం. ప్రస్తుతం రాజకీయాలు మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతున్నాయి. నేరుగా ప్రజల్లో ఉండి ఈ నాయకుడు మాకు కావాలి, ఇతను గెలిస్తే మేము బాగుపడతాం, మా ఊరు బాగుపడుతుంది అని ప్రజలు ఏ ఒక్క నాయకుడి పేరైనా చెప్పగలిగే పరిస్థితి లేదు. అలాంటి రాజకీయ నాయకులు లేరు. ప్రస్తుతం రాజకీయాలు ఏంటంటే ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంతమంది ఓటర్లకు ఓటుకు 500 ఇద్దామా, 1000 ఇద్దామా, గెలుద్దాం, పెట్టుబడి అప్పుడు ఆ టైంలో పెట్టుబడి పెట్టేటోళ్ళు వస్తారు, రిజర్వేషన్లను బట్టి క్యాండిడేట్ని ముందు పెట్టి నడిపించేటోళ్ళు ఉంటారు. ఇక్కడ మన దగ్గర పోటీ చేసే వ్యక్తులకు పెట్టుబడి పెట్టి ఆ పైన నుంచి ఇంకో పెద్ద పోస్ట్ కోసం డబ్బులు పెట్టుబడి పెట్టేటోళ్ళు ఉంటారు. అంతే తప్ప నిజాయితీగా ప్రజలకు సేవ చేసిన వాళ్ళను ఎన్నుకునే పరిస్థితి ప్రజల్లో లేదు. నిజాయితీగా ప్రజలకు సేవ చేద్దాం, నేను ఇన్ని మంచి పనులు చేస్తున్నా, లేదా అవకాశం ఇస్తే మంచి పనులు చేస్తా, నేను చదువుకున్నోన్ని, సమాజంలో నాలుగు విషయాలు తెలిసినోన్ని అని చెప్పే రాజకీయ నాయకుడు కూడా లేడు. కాబట్టి ప్రస్తుత తరుణంలో యువత వాళ్ళ భవిష్యత్తును పణంగా పెట్టి రాజకీయ నాయకులు వెంబడి తిరగకుండా కుటుంబం నేనేంటి, నా కుటుంబం ఏంటి, మా నాన్న ఏ స్థాయి నుంచి వచ్చి ఏం పని చేసి నన్ను చదివించాడు, నేను చదువుకొని కుటుంబం కోసం ఏం చేయాలి, సమాజం కోసం ఏం చేయాలి అన్నది దృష్టిలో ఉంచుకుంటే జీవితంలో పైకొచ్చి నలుగురికి ఆదర్శంగా ఉంటాం తప్ప ఒక నాయకుడి దగ్గర అనుచరుడుగా తిరిగితే చివరికి వచ్చేది చిప్పే అని మాత్రం గ్యారంటీగా నేను చెప్పగలను.